అన్నీ ఇస్తూ ఉంటారు. ఘంటసాల గారు అవార్డ్స్ చాలామందికి ఇస్తూ ఉంటారు. బట్ నిజమైన ఈ అవార్డుకి వాల్యూ చంద్రతేజకి ఇవ్వటం అనేది చాలా కరెక్ట్.
ఉమ్.
మీరు పాడుతున్నప్పుడు ఒక్కసారి కళ్ళు మూసుకుంటే మా పెద్దనాన్నగారు ఘంటసాల గారు పాడినట్టే ఉంటుంది, అలాగే ఉంటుంది అనమాట.
వివిఐపి.
నిజం ఇది. అలాగా మనిషి చూడడానికి కొంచెం గంభీరంగా కనబడతాడు, ఏదో సినిమాల్లో మంచి రావణాసురుడు క్యారెక్టర్ కూడా ఇవ్వచ్చు, అలా ఉంటాడు మనిషి చూడడానికి. అసలు ఎంత సాఫ్ట్ తీయని స్వీట్ పర్సన్ అయినా నాకు ఎక్కువ రికార్డింగ్స్ పాడుతూ ఉంటారు ఈయన కానీ వెంకట్రావు గారు. నేను ఎప్పుడు నా వర్క్ అంటే ఎవరు పేరున్న వాళ్ళని వాళ్ళని నేను ఎప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వనండి, ముఖ్యత్వం ఇవ్వను. ఎవరికి టాలెంట్ ఉంది, టాలెంట్ ఉండి ఎవరు అసలు రావట్లేదు నేను అడుగుతుంటాను, వెతుకుతూ ఉంటాను. అలాగా Chandra Teja గారు అయితే ఆయన కోసం నేను, ఆయన వరంగల్ వెళ్ళిపోయాడు అనమాట కొన్నాళ్ళు, ఇప్పుడు ఎక్కడున్నారో తెలియదు. వరంగల్ నుంచి నేను రప్పించుకొని పాడించిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు అక్కడే ఉన్నారు, వరంగల్ అయినా ఇక్కడికి వచ్చేసాను. అలాగా
మెమరీ కార్డ్ వేసాను, తీసుకో.
చాలా ఈ ఇవాళ ఈ సంస్థ వారికి ఇవ్వటం చాలా మంచి పని చేశారు. ఈ ఈ కార్యక్రమం కోసమే నేను ఇవాళ నేను చెన్నై నుంచి ఇక్కడికి వచ్చాను. నేను దుర్గ గారు ఫోన్ చేయటం, వారు అన్నారు ఈ పాటలన్నీ మీరు మామూలుగా అతిథిగా వచ్చేసి ఒక ఆరున్నరకు వచ్చేయకుండా ఒక ఐదు గంటలకు వచ్చేసి మా పాటలు కూడా వినండి అన్నారు. అలాగే నేను నాలుగున్నరకే రెడీగా ఉన్నాను తయారుగా. సరే కారు వచ్చిన తర్వాత నేను ఫైవ్ థర్టీలో జాయిన్ అయ్యాను. ఎంత మంచి పాటలు వింటుంటే ఇందాక వ్యాఖ్యాత అన్నారు, ఇలాంటి పాటలు వింటుంటే బీపీ ఉన్న వాళ్ళకు కూడా బీపీ తగ్గిపోతుందని.
ఫ్లాష్
నిజంగా ఆయన చెప్పినప్పుడు చెప్పకముందే ఏం జరిగిందంటే ఒక ప్రేక్షకుల్లో ఒక ఆయన ఒకరు వచ్చారు, ఆయనకి స్మాల్ ప్రాబ్లం అయింది, కొంచెంసేపు అరుపులు వినపడింది. ఆ పాట అయిపోగానే మొత్తం మళ్ళీ పిన్ డ్రాప్ సైలెన్స్, సైలెంట్ అయిపోయారు అందరూ. ఇది నిజంగా జరిగింది. నేను ఆ రోలో కూర్చున్న వాళ్ళకి తెలుస్తుంది. నేను అక్కడి నుంచి చూ అది గమనిస్తున్నాను. అలాగా దుర్గ గారి గురించి చెప్పాలంటే ఆవిడ భానుమతి గారి పాటలు ఎక్కువ పాడారు ఇవాళ, సావీర హేతు కానీ అవన్నీ. ఆవిడ స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకడు ప్రోగ్రాం చేస్తున్నారంటే వాళ్ళ గురించి ఏదో పొగుడుతూ మాట్లాడాలి. కాదండి, ఇది నేను మాట్లాడేది ఎప్పుడు ఏ సభలో కూడా నేను ఆ ఆ సంబంధించిన వాళ్ళని పొగడటం పొగిడేసి వెళ్ళిపోవటం అలా నేను చేయను అనమాట. ఇంకా తప్పున్నా నాకు సాలూరు రాజేశ్వర రక్తం నాలో ఉంది కాబట్టి నాకు ఆయన ఇచ్చిన నాన్నగారు మాకు నేర్పిన అంత ఆ జ్ఞానంలో నేను తెలుసుకున్నది వాళ్ళు ఏంటంటే, దుర్గ గారు కొందరు భానుమతి గారు పాటలు పాడారంటే దానికే సూట్ అవుతారు, మళ్ళీ ఇంకో దానికి సూట్ అవుతారు, వేరే పాటలు పనికిరారు. ఎందుకంటే ఆమె పెక్యులర్ వాయిస్. మీరు ఒక్కసారి ఆలోచించారంటే తెలుస్తుంది భానుమతి గారు వాయిస్ పాటలు పాడినాడు. బట్ దుర్గ గారు ఆ పాట పాడుతున్నారు, మిగతా సుశీల గారి పాటలు పాడుతున్నారు. అదొక గొప్ప విషయం, మీరు అది ఒక వరం. అది అది ఒక వరం అన్నమాట. కొందరు అంటారు చూడప్పుడు ఘంటసాల గారు పాట బాగా పాడతారు, ఘంటసాల గారి వాయిస్ వాళ్ళదే అంటారు. కొంతమందికి ఆ బేస్ వాయిస్ అలా ఉండిపోతుంది, సాఫ్ట్ వాయిస్ రాదు.
లార్జ్ ఫార్మేట్లో పెట్టుకోవాలి.
అలాగే భానుమతి గారి పాటలు పాడి మీరు ఈ పాటలు, సుశీలమ్మ గారి పాటలు పాడడం కూడా చాలా బాగుంది వాయిస్, వెరీ స్వీట్.
ఏ సైజు మీడియంలో పెట్టు. లార్జ్ ఫార్మేట్లో మళ్ళీ
మీ ఏజ్ ఎంత నాకు తెలియదు కానీ పాడేటప్పుడు మీరు మీ ఏజే కనబడుతుంది. You are very tender and fresh, చాలా బాగుంది వాయిస్. అందులో ముఖ్యంగా భాను ఇది నాదు ప్రేమ భాగ్య రాసిన పాట పాడారు, మీరును వెంకట్రావు గారు ఇద్దరు డ్యూయట్ పాడారు.
మీడియం ఫార్మేట్లో పెట్టు.
అందులో లాస్ట్ ఒక ఆలా పాడారండి. అదే అది ఆ ఆలా పాడడంలో ఆయన ఒక రాగంలో పాడతాడు, అదే దాన్ని ఈవిడ వేరే స్వరాలతో పాడతారు.
అయిపోయింది. వద్దు వద్దు, ఇన్స్టాల్ చేయండి నువ్వు గబిక్కని. వద్దు వద్దు మళ్ళీ ఏమన్నా అంటాడు. వద్దు వద్దు, మళ్ళీ ఏమన్నా అంటాడు.
దాన్ని ఇంగ్లీష్లో కౌంటర్స్ అంటారు అనమాట.
ఏ వద్దు వద్దు,
ఆ కౌంటర్ పాడటం చాలా కష్టం, అది అది కూడా చాలా బాగా పాడారు.
మళ్ళా ఏనా ఎందుకు నన్ను అంటాడు మళ్ళీ వెళ్ళిపోయింది.
వెరీ నైస్, వెరీ నైస్, చాలా బాగా పాడారు.
చూసేసి.
అలాగా ఇంకా వెంకట్రావు గారు ఒకటి, వారితో కూడా నేను చాలా పాటలు పాడించాను. నన్ను ఎస్వీబీసీ ఛానల్లో నేను ఈ మధ్య ఆ మధ్య కొంచెం వర్క్ కొంచెం ఎక్కువ చేసినప్పుడు నన్ను అడిగేవారు అనమాట వాళ్ళు, మాకు ఘంటసాల గారి వాయిస్ ఉన్నవాళ్ళు ఎక్కువ పాడించండి అని వాళ్ళు అన్నప్పుడు నాకు మిత్రా గారు ఎక్కువ చంద్రతేజాను మన వెంకట్రావు గారు నాకు ఎక్కువ పాడారు, చాలా బాగా పాడారు. నాకు మంచి పేరు వచ్చింది, అవార్డ్స్ వచ్చింది, వీళ్ళకే అవార్డ్స్ వచ్చినాయి. So I'm very happy to be here. ఇంకా ఇంకో విషయం ప్రతిసారి నేను ఒకటి చెప్తుంటాను, ఎంత సంస్కారం, ఎంత టేస్ట్, ఎంత ఇదంటే ఇక్కడ హైదరాబాద్లో ప్రోగ్రామ్స్కి వస్తే నాకు నారద గాన సభ కానీ, త్యాగరాజ గాన సభ కానీ, మన రవీంద్ర భారతి కానీ ప్రోగ్రామ్స్లో ఫస్ట్ ప్రేక్షకులు అండి. ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలంటే వాళ్ళు ఎలా పాడినా ఎలా ఉన్నా ప్రేక్షకులు ఇది లేకపోతే వాళ్ళు అప్పటికప్పుడు పాట అనుకొని వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ అప్పటికప్పుడు తబలాలు శృతి చేస్తుంటే ఆ ప్రేక్షకులు ఓపిక పెట్టి ఆ పాట అనౌన్స్ చేసిన తర్వాత ఆ పాట గురించి మాట్లాడుకోవడం తప్పితే ఇంకో మాటలు కాకుండా, లేకపోతే ఇంకోటి ఏదో ఇంకో రిక్వెస్ట్లు అవి ఇవి చేసి చేయకుండా చేస్తారు. ఇలాంటి ప్రేక్షక మహాశయులకు నా సంగీతాభివందనం.